ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రం నుండి ఐదు మందికి బీజేపీ వారికి కేంద్ర మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా అందరూ చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుంటే చేసుకోండి. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు ప్రతిరోజు తెలియజేయడం జరుగుతుంది. కేంద్రంలో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి మూడోసారి ముచ్చటగా కొలువుదీరింది. ప్రధానిగా నరేంద్ర మోదీ మంత్రి వర్గంలో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఐదుగురికి చోటు దక్కింది. సికింద్రాబాద్ నుంచి గెలుపొందిన జి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి ఎన్నికైన బండి సంజయ్, ఆంధ్రప్రదేశ్ నుంచి జంక్ కింజారపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మలకు చోటు దక్కింది. Narendra Modi two point zero క్యాబిన్లో చోటు చే దక్కించుకున్న జి కిషన్ రెడ్డి మినహా అందరూ తొలిసారి కేంద్ర మంత్రి వర్గంలో చోటు దక్కించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి కరీంనగర్ స్థానం నుంచి గెలుపొందిన బండి సంజయ్ కుమార్కు సహాయ మంత్రి పదవి లభించింది. తెలంగాణ నుంచి ఇద్దరు బీజేపీ నేతలకే ప్రధాని మోదీ అవకాశం కల్పించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలుపొందాలని తెలంగాణ బీజేపీ శాఖ అధ్యక్షుడిగా బండి సంజయ్ నియమితులయ్యారు. కానీ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఆయనను తప్పించి కిషన్ రెడ్డికి అధ్యక్ష బాధ్యతలు అప్పగించారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం లోక్సభ స్థానం నుంచి మూడోసారి గెలుపొందిన టీడీపీ నేత కింజారపు రామ్మోహన్ నాయుడు కేంద్ర కేబినెట్ మంత్రిగా ప్రమాణం చేశారు. టీడీపీ వ్యవస్థాపక నేతల్లో ఒకరైన అచ్చెన్నాయుడు కుమారుడు రామ్మోహన్ నాయుడు గుంటూరు లోక్సభ స్థానం నుంచి టీడీపీకి తరపున ఎన్నికైన పెమ్మసాని చంద్రశేఖర్కు సహాయ మంత్రి పదవిని లభించింది. పెమ్మరాజు చంద్రశేఖర్ తొలిసారి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. ఇక బీజేపీ అభ్యర్థిగా నర్సాపురం నుంచి గెలుపొందిన భూపతిరాజు శ్రీనివాస వర్మకు సహాయ మంత్రిగా హోదా లభించింది. భూపతిరాజు శ్రీనివాస వర్మ కూడా పార్లమెంటుకు ఎన్నిక కావడం ఇదే తొలిసారి.